Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఊరిలో ఒక అతని చేత భాగ్యం ఇంట్లు తెలుసుకొని ఇక రామరాజు, వేదవతి అందరూ కూడా భాగ్యం ఇంటి ముందుకు వెళ్తారు. ఇక అతను ఇదేనండి మీరు వెతుకుతున్న భాగ్యం అని చెప్పి ఇక ఆ ఇల్లు చూపిస్తాడు. ఇక రామరాజు ఇదేంటి ఈ ఇంట్లో ఆ భాగ్యం ఉండడమేంటి అని చెప్పి ఇక రామరాజు ఇంట్లోకి వెళ్తూ ఉండగా ఇక భాగ్యం భర్త శ్రీవల్లి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు రామరాజు మామయ్య ఇంట్లోకి వస్తే మా గురించి నిజం తెలిసిపోతుంది, ఇక నాకు పెళ్లి జరగదు అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉండగా ఇంతలోనే భాగ్యం కార్లో అక్కడికి వచ్చి అన్నయ్య గారు అని పిలుస్తుంది. ఇక భాగ్యాన్ని చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అమ్మా, ఈ ఇల్లు మీదని ఇతను చెప్పాడు, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అనగానే అప్పుడు భాగ్యం మాత్రం చూడన్నయ్యా, చీ, ఇది మా ఇల్లేంటి, ఇది మా ఇల్లు కాదు, పదండి మా ఇంటికి వెళ్దాం అని భాగ్యం అంటుంది. అప్పుడు అతను ఇదేంటి భాగ్యం అక్క, నువ్వేంటి ఈ అవతారమేంటి అనగానే అప్పుడు భాగ్యం ఒరేయ్, ఇప్పుడు నా పరువు వాళ్ళ ముందు తీసావంటే నిన్ను సాయంకాలం వచ్చి పట్టుకొని తంతాను అని చెప్పగానే ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భాగ్యం మాత్రం రామరాజును తీసుకొని ఒక బంగ్లాకి వెళ్తుంది. ఇక ఆ ఇల్లు చూసిన రామరాజు కుటుంబం మొత్తం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం ఏమండి, ఇల్లు కూడా పెద్దదే, వీళ్లకు బాగానే ఆస్తులున్నట్టున్నాయి, కానీ అవన్నీ మనకు అవసరం లేదు, అమ్మాయి గుణగణాలు మంచిగా ఉంటే చాలు అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు చూడు వేదవతి, వీళ్ళు మంచి వాళ్ళే ఉన్నట్టుంది, ఉండు తర్వాత మాట్లాడదాం అని చెప్పి ఇక ఇంతలోనే శ్రీవల్లి కాఫీ తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన చందు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం చూడండి, నేను కాస్త మీ అబ్బాయితో మాట్లాడాలి అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు శ్రీవల్లి ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. ఇక శ్రీవల్లి చూడండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, కానీ మీరింతకు ముందుకు ఎవరినైనా ప్రేమించారా అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు చూడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఆ అమ్మాయిని మా నాన్నకిచ్చిన మాట కోసం నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాను. ఇప్పుడు ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎందుకంటే నా గురించి పూర్తిగా తెలిసిన తర్వాతే ఈ పెళ్లి జరగాలని నేను కోరుకుంటున్నాను అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం చూడండి, మీరు నిజం చెప్పారు కాబట్టి మీరు నిజాయితీ నాకు కనిపిస్తుంది, అందుకే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టమే, పదండి అని చెప్పి ఇక శ్రీవల్లి చందు ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన నర్మద అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో నర్మద, అవును శ్రీవల్లి, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అని నర్మద అనగానే ఇక శ్రీవల్లి చెల్లెలు మాత్రం మా అక్క బీటెక్ చదువుకుందండి అని అంటుంది. ఇక అప్పుడు నర్మద, అదేంటి నేను మీ అక్కని అడుగుతుంటే నువ్వు సమాధానం చెప్తున్నావు అని నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్నా భాగ్యంకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి ఇది అన్ని క్వశ్చన్స్ వేస్తుంది, దీన్ని మధ్యలోనే కట్ చేయకపోతే ఇంకా మరిన్ని క్వశ్చన్స్ వేసి ఇక మా సంబంధాన్ని చెడగొట్టేలాగా ఉంది, పెళ్ళి కానీ ఆ తర్వాత దీని సంగతి చెప్తాను అని భాగ్యం అనుకుంటూ, చూడమ్మా నీవు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీకు ఇవన్నీ తెలియదు. చూడు, పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధమైతే ఇవన్నీ పట్టింపులు ఉంటాయి, నీకు తెలియదు, నువ్వు ఊరుకో అని భాగ్యం అంటుంది. ఇక భాగ్యం మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వేదవతి, ఇదేంటండి ఈవిడ ఇలా మాట్లాడుతుందేంటి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏమో వేదవతి, తనని చూస్తుంటే నాకేదో డౌట్గానే ఉంది అని రామరాజు అంటాడు. అప్పుడు సాగర్, చూడండి నర్మద అడిగిన దాంట్లో తప్పేముంది, మీ అమ్మాయి ఎన్ని చదువుకుంది అని అడిగింది, అంతేకాని మీరు ఇంతలోనే మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, మీకేమీ తెలియదని నర్మద గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు అని సాగర్ అంటాడు. అప్పుడు భాగ్యం, చూడు బాబు, నేను నీ భార్య గురించి తప్పేమీ మాట్లాడలేదు, నా కూతురు గురించి చెప్తున్నాను. నా కూతుర్ని చాలా పద్ధతిగా పెంచాను, ఈ ప్రేమలు గీమలు నా కూతురికి దగ్గర లేవు, తను ప్రేమించి పెళ్లి చేసుకుంది అంతవరకే, అంతేకాని నా కూతుర్ని ఇలా క్వశ్చన్స్ అడగకూడదు, అది నాకు నచ్చదు. అమ్మా నాన్నల్ని ఎదిరించి నా కూతురు ఏమీ పెళ్లి చేసుకోలేదు కదా తనలాగా అని చెప్పి ఇక భాగ్యం నర్మద గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, అమ్మ భాగ్యం అలా మాట్లాడకూడదమ్మా, వాళ్ళు ప్రేమించుకున్నంత మాత్రాన తప్పేం చేశారని అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు మా చందుకి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు, కానీ మగ పెళ్లి వారితో నువ్వు అలాగేనా మాట్లాడేది అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, అదేంటన్నయ్యా మీరు కూడా అలాగే మాట్లాడతారు, అమ్మాయి తప్పు చేసింది, అమ్మా నాన్నల మాట విని పెళ్లి చేసుకుంటే ఎంతో గౌరవం ఉండేది కదా అని చెప్పి ఇక భాగ్యం నర్మద గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఇక సాగర్కి చాలా కోపం వస్తుంది. వెంటనే చాలా కోపంగా భాగ్యం చెంప పగలగొడతాడు. చూడు, నా భార్య గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి ఇక సాగర్ నర్మదని తీసుకొని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక భాగ్యం మాత్రం, ఏంటి నా ఇంటికి వచ్చే నన్నే కొడతాడా అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా నువ్వు తప్పుగా మాట్లాడావు, కానీ నా కొడుకు కొట్టింది నేను ఒప్పు అని చెప్పడం లేదు, నా కొడుకు చేసింది తప్పే, కానీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పు, మనము ముహూర్తాలు పెట్టించుకుందాం అని రామరాజు అంటాడు. అప్పుడు భాగ్యం మాత్రం, చూడండి మేము ఆలోచించుకున్న తర్వాత మీకు ఫోన్ చేస్తాం, ముందు వెళ్ళండి అని చెప్పి ఇక భాగ్యం రామరాజు కుటుంబాన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక రామరాజు మాత్రం చాలా కోపంగా అక్కడి నుంచి ఇంటికి తిరిగి వస్తాడు. ఇక భాగ్యం మాత్రం నేను ఇప్పుడు ఇచ్చిన షాక్కి ఆ రామరాజు కొడుక్కి పెళ్లి జరగదని భయపడుతూ ఉంటాడు. కానీ మళ్ళీ వాళ్ళు నాకు ఫోన్ చేసి నా కూతుర్ని ఇవ్వమని నన్ను బ్రతిమలాడుకుంటూ మళ్ళీ నా ఇంటికి వస్తారు అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు చాలా కోపంగా ఇంటికి వెళ్ళి హాల్లో నిలబడి ఒరేయ్ సాగర్ అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న సాగర్ నర్మద హాల్లోకి వస్తారు. ఇక రామరాజు మాత్రం సాగర్ కాలర్ పట్టుకొని, ఏంట్రా నువ్వు చేసిన పని, ఆ భాగ్యంని నువ్వు కొడతావా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, లేకపోతే ఏంటి నానా, అంతమంది ముందల నర్మదని అవమానిస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకోమంటావు అని సాగర్ అంటాడు. అప్పుడు సాగర్, ఊరుకోక ఏం చేస్తావురా, మీరు చేసింది తప్పు కాదా, నాకు తెలియకుండా ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నాకు మాట ఇచ్చి నువ్వు మాట తప్పలేదా, అలాంటప్పుడు ఆవిడ ఒక మాట అంటే ఏమైంది అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చూడు నానా, నేను నర్మద ప్రేమించాం, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, అంతేకాని ఒకరు వేలెత్తి చూయించేలా మేము ఏ తప్పు చేయలేదు అని సాగర్ అంటాడు. అప్పుడు నర్మద మాత్రం, చూడు మావయ్య, మేమేదో తప్పు చేసినట్టు ఆవిడ మా గురించి తప్పుగా మాట్లాడితే మీరు కూడా ఆ భాగ్యం వైపే మాట్లాడతారేంటి అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, అమ్మ నర్మద, మీరు చేసింది తప్పనడం లేదమ్మా, ఆ భాగ్యం కూడా నీ గురించి అలా మాట్లాడడం తప్పే, కానీ చందుకి ఇప్పుడే పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది, కానీ ఇంతలోనే సాగర్ ఆ భాగ్యం చెంప పగలగొట్టడం వల్ల ఆ భాగ్యం చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పింది. ఇక పెద్దోడికి మళ్ళీ పెళ్లి సంబంధం ఎక్కడ చూడాలమ్మా, నాకిచ్చిన మాట కోసం పెద్దోడు తను ప్రేమించిన అమ్మాయిని కూడా వదులుకున్నాడు, కానీ నేను చందుకి గొప్ప జీవితం ఇవ్వాలనుకున్నాను, అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలనుకున్నాను, కానీ ఈ సాగర్ గాడ్ చేసిన పని వల్ల ఈ సంబంధం కూడా క్యాన్సల్ అయ్యేలా ఉందమ్మా, అందుకే నేను ఆ కోపం తట్టుకోలేకనే సాగర్ని కొట్టానమ్మా అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న బుజ్జమ్మ, చూడండి ఏంటి ఆ భాగ్యం కూతురు ఒక్కతే ఉందా, అది కాకపోతే ఇంకొకటి, కానీ ఆ భాగ్యం మాత్రం నర్మదా గురించి అలా మాట్లాడడం నాకు కూడా నచ్చలేదండి అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇప్పుడు ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరూ నచ్చారు, పెళ్లి చేయాలనుకున్నాం, కానీ వీడు కొట్టడం వల్ల ఆ భాగ్యం మనల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంది, మరి ఇప్పుడు చందుకి మళ్ళీ ఎక్కడ పెళ్లి సంబంధం చూడాలి అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం, లేదు నాన్నగారు, ఆ భాగ్యంని తన మాట తీరును చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది, కానీ తన కూతురు మంచిదే, కానీ ఆ భాగ్యం లాంటిది మళ్ళా మన ఇంటికి వస్తే మన కుటుంబాన్ని రెండు ముక్కలుగా చేరుస్తుందేమని నాకు చాలా భయంగా ఉంది. వదిలే నాన్న, అసలు ఆ భాగ్యం కూతుర్ని పెళ్లి చేసుకోవడం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు వేదవతి మాత్రం ఇక చందు పెళ్లి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే భాగ్యం మాత్రం, అవును నేను వాళ్ళని కోపంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పాను, కానీ వాళ్ళు డబ్బున్న వాళ్ళు, నా కూతురు కాకపోతే ఇంకో సంబంధం చూసైనా ఆ అబ్బాయికి పెళ్లి చేస్తారు. లేదు, ఈ సంబంధాన్ని వదులుకోకూడదు, నేనే ఒక మెట్టు దిగి వాళ్ళకి ఫోన్ చేసి నేను నా కూతుర్ని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని అన్నయ్యతో చెప్తాను అని చెప్పి భాగ్యం వెంటనే తన ఫోన్ తీసి రామరాజుకి ఫోన్ చేస్తుంది. ఇక భాగ్యం నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అనగానే అప్పుడు భాగ్యం, అన్నయ్య గారండి, నేను మా అమ్మాయిని నీ కొడుక్కి ఇవ్వడం నాకు ఇష్టమే, మనము తొందరలోనే ముహూర్తాలు పెట్టించి ఇద్దరికీ పెళ్లి జరిపిద్దాం అని భాగ్యం అంటుంది. అప్పుడు రామరాజు చాలా సంతోషంగా, సరేనమ్మా తొందరలోనే పెళ్లి ముహూర్తం పెట్టిద్దాం అని రామరాజు అంటాడు. ఇక భాగ్యం మాత్రం, ఒరేయ్ సాగర్, నువ్వు అందరి ముందు నన్నే కొడతావా? ఈ పెళ్లి జరిగిన తర్వాత నువ్వు నీ భార్య ఆ ఇంట్లో ఉండకుండా నేను చేస్తాను. మీ నాన్న చేతే నీ మెడ పట్టుకొని బయటికి గెంటించేలా నేను చెయ్యకపోతే నా పేరు భాగ్యమే కాదు అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి భాగ్యం దగ్గరికి వచ్చి, అమ్మ మనం ఇప్పుడు ఇన్ని అబద్ధాలాడి నన్ను ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావు, కానీ ఒకవేళ మన గురించి వాళ్లకు నిజం తెలిసిపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటి? నన్ను మాత్రం వాళ్ళు తన కోడలుగా కాకుండా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారమ్మా, నాకు చాలా భయంగా ఉంది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం మాత్రం, చూడవే నేనుండగా ఎందుకు నీకు భయం? నీ మెడలో మూడు ముళ్ళు పడగానే నేను ఆ ఇంట్లో వాళ్ళని ఒక్కొక్కరిని ఎలా ఆడుకుంటానో చూడు అని భాగ్యం అంటూ ఉంటే ఇంతలోనే శ్రీవల్లి నాన్న అక్కడికి వచ్చి, అమ్మ నువ్వేమీ బాధపడకు, మీ అమ్మ అనుకుందంటే అది ఖచ్చితంగా చేస్తుంది, నీ జీవితం ఇక సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక వాళ్ళ నాన్న అంటాడు. అప్పుడు భాగ్యం మాత్రం, అమ్మి నువ్వేమీ బాధపడకు, నువ్వు నిశ్చింతగా వెళ్ళి పడుకో అని చెప్పి భాగ్యం అంటుంది. ఇదిలా ఉండగా రామరాజు కుటుంబం మొత్తం చాలా సంతోషంగా సరదాగా ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే నర్మద ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ధీరజ్, ఎవరితో మాట్లాడకుండా ఇద్దరూ కూడా ఈ గదిలో కూర్చొని ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటి వదినా నీకు ఏమీ తెలియనట్టే మాట్లాడుతున్నావు, నాన్న నన్ను ఏమన్నాడో నువ్వే చూసావు కదా, ఇదంతా అమ్మ వల్లే, నమ్మ వల్లే నేను నాన్నకి దూరమైపోయాను. ఇప్పుడు నాన్న నన్ను అవమానిస్తున్నాడు, అపార్థం చేసుకుంటున్నాడు, నాన్న నన్ను మళ్ళీ కొడుకుగా ఎప్పుడు దగ్గరికి తీసుకుంటాడో అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు ధీరజ్, ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని అప్పుడు అత్తయ్య బలవంతంగా తన మెడలో తాళి కట్టమని చెప్పింది. అంతేకాని నీ మీద కోపంతోనూ కాదు పగతోనూ కాదు, ఇలా జరుగుతుందని అత్తయ్య కూడా ఊహించలేదు కదా అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క ఇదంతా నా వల్లే, ధీరజ్ మావయ్య ఇద్దరు కూడా నా వల్లే శాశ్వతంగా విడిపోతారేమో అని భయంగా ఉంది. అసలు నేను ఆ కళ్యాణ్ గాన్ని ప్రేమించి ఉండకపోతే ఇదంతా జరిగే ఉండేదే కాదు అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, చూడు ప్రేమ, మావయ్య ఏదో కోపంలో అన్నాడు, కానీ ఏదో ఒక రోజు ధీరజ్ నీ గురించి నిజం తెలుసుకొని మావయ్య అందరినీ క్షమిస్తాడు. ఆ రోజు తొందరలోనే వస్తుంది, మీరేమీ బాధపడకండి, పదండి భోజనం చేద్దరు అని నర్మద అంటుంది. అప్పుడు ధీరజ్, లేదొదినా, నాన్న అన్న మాటలు ఇంకా మాకు గుర్తున్నాయి, మా బ్రతికేదో మమ్మల్ని బ్రతకమన్నారు, అందుకే మేమిక నాన్న మీద ఆధారపడకుండా మా సొంతంగా మేము బ్రతకాలనుకుంటున్నాము అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న నర్మద, ఏంటి ధీరజ్ అంటే మీరు ఈ ఇంట్లో వేరుగా ఉంటూ వేరుగా వండుకుంటారా అని నర్మద అంటే అప్పుడు ధీరజ్, అవును వదిన, ఇక నాన్నకి మరింత కోపం తెప్పించాలనుకోవడం లేదు. అయినా ఈరోజు మీరు చందు అన్నయ్య కోసం పెళ్లి చూపులకు వెళ్ళారు కదా, అక్కడ ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, లేదు ధీరజ్, బావగారికి పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది, తొందరలోనే ముహూర్తాలు పెట్టించుకొని చందుబావ పెళ్లి జరిపించాలనుకుంటున్నారు అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే ధీరజ్, వదిన అన్నయ్య ఒక్కడే నాన్న మాట విని నాన్న చెప్పినట్టే చేస్తున్నాడు, అందుకే చందు అన్నయ్య అంటే నాన్నకి ఎంతో ఇష్టం, ఇలాగైనా నాన్న చందు అన్నయ్య వల్లనన్నా సంతోషంగా ఉంటాడు అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు నర్మద, సరే ధీరజ్ అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి బయటికి వస్తూ ఉంటుంది. నర్మదను చూసిన వేదవతి మాత్రం వెంటనే నర్మద దగ్గరికి వచ్చి, ఏంటి నర్మద, చిన్నోడేమంటున్నాడు, నా మీద చాలా కోపంగా ఉన్నాడా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, అవునత్తయ్య, ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో వాళ్ళతో ఎవరితో మాట్లాడడం లేదు. తన బ్రతికేదో తనం బ్రతుకుతామంటున్నాడు. మామయ్య అన్న మాటలకు ధీరజ్ చాలా బాధపడుతున్నాడు అత్తయ్య, నీ మీద చాలా కోపంగా ఉన్నాడు అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అవును ప్రేమ, ఇదంతా నా వల్లే, ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు అని వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా అందరి ముందు నర్మద గురించి తప్పుగా మాట్లాడిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టిన సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.